అయ్యగారు వచ్చేసారు.
ఇన్నాళ్లకు నా హ్యాండ్ రైజింగ్ లో ఉంటే ఇవాళ దొంగతనం చేస్తావా నిన్ను? ఏమిటా నువ్వంతా? ఏంట్రా మీరు?
నాకేం తెలియదు.
ఇన్నాళ్లకు నా హ్యాండ్ రైజింగ్ లో ఉందిరా. నా రైజింగ్ అంతా పాడు చేసావు కదరా, రాంగ్ కార్డు విధవా రాస్కెల్స్. ఇప్పుడు చెప్పండి రా, ఏం జరిగింది? ఏం జరిగింది?
అయ్యా, నేను తోటలోంచట కాలు మర్చుకోవడానికి వెళ్ళానయ్యా. 20 అంటే 20 నిమిషాలు అంతే, 50 కొబ్బరికాయలు దొంగిలించాడయ్యా.
ఏరా దొంగతనం చేసావా?
నేను దొంగిలించలేదయ్యా.
దొంగలించలేదు, దొంగ చూపులు చూస్తావేట్రా దొంగ వెధవ, దొంగ వెధవ, దొంగ చూపులు చూస్తావేట్రా దొంగ చూపులు.
కొట్టొద్దండి అయ్యా, అయ్యా కొట్టొద్దండి అయ్యా, అమ్మా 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 కొట్టొద్దండి అయ్యా, అయ్యా అయ్యా చెప్తారండి అయ్యా, చెప్తారండి అయ్యా.
చెప్పరా చెప్పరా చెప్పరా, ఎందుకు దొంగతనం చేశావు? ఎందుకు చేశావు?
వారం రోజులుగా పరిపాట ఏమీ లేదండి అయ్యా. 4 రోజులుగా పస్తులున్నారండి అయ్యా. ఆకలికి తట్టుకోలేక ఒక్కాయ కొట్టుకు తాగారండి అయ్యా.
ఓహో, వారం రోజులుగా పని పాట ఏమీ లేదు, రైటు. 4 రోజులుగా పస్తులున్నావు, రైటు. ఆకలికి తట్టుకోలేక కాయలు కొట్టుకు తాగావు, అది రైటు. మరి 50 కాయలు ఎందుకు దింపావమ్మా? అది రైటు కాదే.
ఎలాగూ ఎక్కారు కదా అని తిప్పారండి అయ్యా.
ఆహా, ఏం దేశ సేవరా.
చూశారయ్యా, వీడిని వదిలిపెట్టకూడదయ్యా.
వీణ్ణెందుకు వదులుతాను అనరు? రై, 20 నిమిషాల్లో 50 కొబ్బరి బొండాలు దింపావు. అదే 20 నిమిషాల్లో 50 కొబ్బరి బొండాలు కొట్టి ఇక్కడున్న వాళ్ళందరికీ ఇచ్చేసేయాలి. ఒక్క నిమిషం ఎక్కువైందనుకో కొబ్బరి బొండాలు చెక్కినట్టు నీ తల చెక్కేస్తాను.
అలాగేనండి అయ్యా.
ఎంతసేపు ఎండలో నుంచున్నందుకు మంచి కొబ్బరి బొండం దొరికింది.
అవునవును, నాకొద్దులేరా పెద్ద ఆయనకి.
తమ్ముడు, నీకు రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టాలి.
చేతులెత్తి నమస్కారం పెట్టద్దులే, కాయలు నీళ్ళు కిందలకి పోతాయి.
తమ్ముడు, ఇంకో రెండు బొండాలు ఇప్పించావంటే ఒంట్లో ఉన్న వేడెంత తగ్గిపోద్ది.
రే, ఇంకో రెండు బొండాలంటి.
రై, ఇప్పుడు ఈ కొబ్బరి బొండాలు తాగుతున్న వాళ్ళందరి దగ్గర కాయకి 5 రూపాయలు చొప్పున వసూలు చేయి.
డబ్బులు గిట్ట.
మరి ఓసీలో వచ్చాయి కదా అని 3 కాయలు లాగిస్తే డబ్బుల్ది వేడంతా దిగిపోద్ది.
ఆ 250 రూపాయలు ఓనర్కి ఇచ్చేయి.
అయ్యా, వాడిని అలా వదలకూడదు, తగిన శిక్ష వేయాలి.
అలాగే రే, రేపటి నుంచి ఆయన గారి తోటలకు పనిలోకి వెళ్ళు.
అలాగేనయ్యా.
అయ్యో, ఆ దొంగల పనిలో పెట్టుకోవాలా?
పని లేనందువల్లే కదా దొంగతనం చేశాడు.
అది కాదయ్యా.
ఇంకేం చెప్పకు. ఈ రాంబాబు రాంగు కార్డు కొట్టడు, రాంగు ముక్క చెప్పడు, రాంగు తీర్పు ఇవ్వడు. ఈ 100 రూపాయలు ప్యాకెట్కు చాలదే. ఓహో, గోమాత కామధేనువు వస్తున్నానమ్మా. అమ్మా తల్లి బిడ్డలు కాసేపు నిశ్శబ్దంగా ఉన్నానమ్మా. అమ్మా గోమాత, పాత గడ్డి తిని బక్క చిక్కిపోయావు. ఓ గంటలో నీకు కొత్త యజమాని, కొత్త గడ్డి, కొత్త నీరు ఏర్పాటు చేయిస్తాను. సంతోషంగా ఉందరు గాని. అమ్మో, కళావర్రాన్ని ఇప్పుడు ప్రత్యక్షమైందంటే దీన్ని ఎలా తప్పించుకోవాలి?
ఏమయ్యా, ముద్దు పెడతాను కళ్ళు మూసుకోమని చెప్పి నిన్న మాయమై ఇప్పుడా కనిపించడం? అవును బావా, సైలెంట్ గా అవుని దూడని విప్పుకుపోతున్నా ఎక్కడికి?
అవి ఏం లేదు, వీటిని ఇలాగే కట్టి ఉంచితే ఈ ఎక్సర్సైజ్ లేక కొవ్వు బట్టి హార్ట్ అటాక్ వస్తుంది డాక్టర్ గారు చెప్పారు. అందుకే మార్నింగ్ వాక్ తీసుకెళ్తున్నాను. Morning walk.
ఆహాహాహా, గోమాత మీద ఎంత కనికెర వచ్చింది నీకు. బామ్మా,
అయ్యే, బామ్మని ఎందుకు పిలుస్తున్నావు?
పాపం బామ్మని కూడా మార్నింగ్ వాక్ తీసుకెళ్తావని.
అయ్యో, బామ్మకి హార్ట్ వీక్, మార్నింగ్ వాక్ చేయకూడదు.
పర్వాలేదు బామ్మా.
అయ్యో, అరవకే, నీకు దండం పెడతాను.
దండం పెట్టడానికి నేను గుళ్ళో అమ్మోని కాను, అమ్మాయిని. అమ్మోరికి దండం పెడితే వరం ఇస్తుంది, ఆ అమ్మాయికి ముద్దు పెడితే కనికరిస్తుంది.
అందుకని
మర్యాదగా ఒక ముద్దు పెట్టు, బామ్మని పిలవను.
తప్పదా? తప్పదా?
ఏయ్, ముద్దు పెట్టమంటే ఆవదం తాగిన వాళ్ళ మొహం అలా పెట్టావేంటి? పెట్టుకో.
అయితే కళ్ళు మూసుకో.
ఆ మళ్ళీ పారిపోదావనా?
అబ్బే అదేం లేదు, కళ్ళు మూసుకో. 1 2 3.
పెట్టుకో.
అమ్మగారు, ప్రపంచంలో నా అంత చాదస్తుడు లేడనుకున్నాను కానండి, మిమ్మల్ని చూస్తే నేనే నయమనిపిస్తుందండి.
నార్మల్, ఏమిట్రా నా చాదస్తం?
లేకపోతే ఏంటి అమ్మగారు, ఈ రోజుల్లో చదువుకునే పిల్లలు ఇట్టాడి తింటారండి? ఏ స్ప్రూట్లో కేకులో చాకులు తింటారు కానీ. అందుకని ఓ పని చేస్తాను అమ్మగారు, సరాసరి చెరువు కట్టుకెళ్ళి అక్కడ కూకుని ఇవన్నీ శుభ్రంగా తినేసి కడుపు నిండా నీళ్లు తాగి చిన్నమ్మాయి గారి దగ్గరికి వెళ్ళి మీరు బాగున్నారని చెప్పేస్తానండి.
ఏంట్రా ఆ పని చేశావంటే వాతలు పెడతాను. నీ బుద్ధి తెలిసే ఇదిగో ఇందులో పెట్టాను, ఇవి తిను.
అయ్యగారు, అమ్మాయి గారికి ఏం చెప్పమంటారండి?
అందరూ బాగున్నారని బాగా చదువుకోమని చెప్పు.
బాగా చదువుకోమని చెప్పడం ఏంటంటే, బాగా చదువు చెప్పమని టీచర్లకి టీచర్లకి వార్నింగ్ ఇచ్చి వచ్చేస్తారండి.
ఏం చాలారా, అలాంటి పని చేయకు.
నేను ఎందుకు చెప్తానండి, ఊరికి అలా అన్నానండి. అమ్మో అమ్మా, ఒళ్ళు పెరిగింది కానీ బుద్ధి పెరగలేదురా నీకు. పర్వతం గుద్దినట్టు గుద్దావు. అమ్మా అమ్మో అమ్మా, మైక్ టైసన్ గురించి విన్నాను, జాకీ చాన్ గురించి విన్నాను కానమ్మా, ఈయన ఇట్టా కొడతాడని తెలిస్తే ఆ ఊరు నుంచి ఈ ఊరు వచ్చేవాడు కాదమ్మా.
పానకాలు,
టైం బ్యాడు.
పాపం ఎందుకండి ఇతను ఇలా కొట్టారు?
వీడు వాగుడు చూస్తే అక్కడే చంపేద్దాం అనుకున్నాను, కానీ చంపడానికి తగ్గ పర్సనాలిటీ లేదని వదిలేశాను.
వద్దులే నాయన. అమ్మా నీ గాజులు నువ్వు తీసుకో తల్లి, మన ఊరు నేను వెళ్ళిపోతాను.
ఏయ్, అన్నం తినకుండా వెళ్తావా?
తన్నులు తిన్నోడిని అన్నం తినకుండా ఎందుకు వెళ్తాను బాబు, తినే వెళ్తాను.
తొందరగా పనికి వెళ్ళాలి, ఆకలేస్తుంది. అన్నం పెట్టు.
కాళ్ళు చేతులు కడుక్కుని భోంచేయండి.
కాళ్ళ? నాకు చేతులు కడిగే అలవాటే లేదు, కాళ్ళు కడగాలంట కాళ్ళు.
ఎవరైనా మంచి మాట చెప్పినప్పుడు వినిపించుకోవటం అలవాటు చేసుకోరా.
నీ సపోర్ట్ ఒకటి దానికి. నా కాళ్ళైనా ఇంకెవరి కాళ్ళైనా కడగాలేమో ఒకసారి చెప్పండి.
కాళ్ళు సరిగ్గా తడవలేదు. అలా సరిగ్గా తడవకపోతే శని పడుతుందంటారు. ఒకసారి నలమహారాజు కాళ్ళు సరిగ్గా కడుక్కోకపోతే మహారాజుని శని పట్టుకుని పీడించిందట. మీది చాలా మంచి కుటుంబం, అందుకే ఏ కష్టాలు రాకూడదని చెప్పాను.
చాలా లేక బావిలోకి వెళ్ళి దూకి రానా? నువ్వు కాళ్ళు కడుక్కోవా?
నేను కడుక్కోకూడదు అన్నా. నువ్వు కాళ్ళు కడుక్కోకపోతే దరిద్రం, నేను కాళ్ళు కడుక్కుంటే దరిద్రం. అదొక కథలే.
బామ్మ, వాడి కంచం పెట్టి 2 ముద్దలేయండి.
ఆ తెచ్చేదైతే పెద్ద కంచం తీసుకురమ్మా, శుభ్రం కలుపుకొని తినడానికి బాగుంటది.
అయితే కంచం ఎందుకు? పెద్ద మంచం వేసి దాని మీద గోనిపట్ట వేసి వడ్డించండి, పంది పిల్ల దొర్లుతూ తింటాడు. చేపల వేపుడు ఎక్కడ?
ఇదిగో
ఏమిటిది?
చేప.
ఇది చేప. చేపల వేపుడంటే చేపను తీసుకొచ్చి పెద్ద పెద్ద ముక్కలు కోసి దాంట్లో ఉప్పు కారం బాగా పట్టించి సలసలసలకాగే నూనెలో కరకరకలాడేటట్టు వేయించేదానివి. ఈరోజు అసహ్యంగా చేశావు. దీన్ని వేపుడు కూర అనరు, ఏడుపు కూర అంటారు.
ఈ పూట నేను వంట చేయలేదురా. పాపం ఏమీ పని లేకుండా ఊరికినే ఇంట్లో కూర్చుంటే తోచక ఆ పిల్లే చేసింది.
ఓహో, నలమహారాజు కథలు చెప్పడం తెలుసు, చేపల వేపుడు ఎలా చేయాలో తెలియదా? ఎంతలో ఉండాలో అంతలో ఉండు. మళ్ళీ వంట గింట అన్నావో కాళ్ళు చేతులు ఇరిచేస్తాను నీ.
ఎందుకురా ఆ పిల్లనట్టా భయపెడతావు?
విన్నాం సార్.
ఒక్కసారి ఈ చేపల వేపుడు కూడా రుచి చూడొచ్చుగా.
హే భగవాన్, ఇంత కమ్మటి కూర తిన్న తర్వాత చచ్చినా పర్వాలేదు.
నిజంగానా? అయితే బాగా తిను, తిన్న తర్వాత నేనే చంపేస్తాను.
వండిన కూరంతా మీరే తినేశారు. తినక ముందు నన్ను ఎందుకు తిట్టాలి? ఆ తర్వాత మాకు కూడా మిగలకుండా కూరంతా ఎందుకు తినాలి?
కొట్టారంటండి.
పొద్దుపోక ఇంట్లో ఉన్న కూరలన్నీ మన ముందు తెచ్చిపెట్టారనుకో, ముందు వెనక ఆలోచించకుండా మింగేయడమేనా? మొత్తం మనం తింటే చివరికి ఆడవాళ్ళేం తినాలి?
ఆడు సరే, నీ బుద్ధి ఏమైంది?
ఒరే, ఏదేమైనా సరే దాన్ని చేసుకునేవాడు చాలా అదృష్టవంతుడు.
కరెక్ట్ అండి.
ఏది కరెక్టు?
మీరు దేనికి కొట్టకుండా ఉంటారో అది కరెక్ట్ అండి.
అన్ని పెళ్లిళ్ళలో పెళ్లి కొడుకు ఎదురు చూస్తాడు. ఇక్కడేంటమ్మా పెళ్లి కొడుకు కోసం పెళ్లి కూతురు ఎదురు చూస్తుంది?
అవునే చోద్యం, ఇంతకీ పెళ్లి కొడుకు ఎక్కడా?
ఒరే ఒరే, నన్ను వదలండిరా, నన్ను వదిలేయండి రే.
ముహూర్తం మించిపోతుంది, తీసుకురండి అయ్యా.
ఒరే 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 బామ్మ, ప్రతిరోజు పేకాడుకుంటూ సోగ్గాళ్ళ సంతోషంగా ఉండేవాడిని. ఈ రోజు నాకు పెళ్లి చేసి నా జీవితాన్ని సర్వనాశనం చేయాలని ప్లాన్ చేస్తావా?
ఊరుకోవయ్యా, పెద్దవాడిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు. ఈ పెళ్లి సభ్యంగా జరిగితే మహంకాళికి మేకపోతు కోసిస్తాను మొక్కుందంట.
ముక్కుందా? ప్రతిసారి ఏదో ఒక ముక్కుపుడి పేరుతో ఊళ్ళో ఉండే మేకపోతలన్నింటినీ ఇలాగే కోయించేసింది ముసల్ది. ఇక కోయించడానికి మిగిలింది నువ్వే.
పెళ్లి జరగాలి కానీ అదంతసేపా?
అయ్య బాబాయ్,
ఒరే ఒరే, నన్ను వదలండి రే. రే ఒరే, నన్ను వదిలేండి రా, హ్యాపీగా పేకాడుకుంటాను.
పద పద పద.
ఒరే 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 ఒరే, నన్ను వదలండి రే. ఒరే ఒరే, వదిలేండి రే. రే ఒరే ఒరే ఒరే, వదిలేండి రా. రే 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 రే, అందరూ చూస్తున్నారా?
ఏంటయ్యా మరి చిన్న పిల్లగాళ్ళగా?
బాగోదు, వదిలేండి.
అయ్యయ్యో
ఒరే నాకు వద్దురా. రే రే రే, నాకు అది కష్టాలు రే, వద్దురా రే, వదిలేయండి రా, వదిలేయండి రా.
అయ్యా బాబు, అదే అదే
అది అమ్మా
అది లాగే
ఒరే ఒరే,
పట్టు.
పడుకో పడుకో కట్టి
వదలండి రే. ఒరే ఒరే,
అట్టు.
ఏంటి బావా ఇంత ఆలస్యం?
ఏమే అనుకున్నది సాధించానని నీ కొళ్ళు పొగరుగా ఉందా? నిన్ను జజ్జనక జనక చేసేస్తా.
ఏమన్నా చే, రా బావా దగ్గరికి.
నేను రాను.
ఇలాగే మా ఊళ్ళో ఒకటి పెళ్లి చేసుకుని పెళ్ళాన్ని దగ్గరకు రానికపోతే ఊరంతా పెళ్లి కొడుక్కి గాజులు పువ్వులు పంపారంట.
అయితే మీ ఊరెళ్ళి ఆ పంపినోళ్ళ కాళ్ళు చేతులు విరిచేస్తాను. ఏమే నాతో పెట్టుకోకు.
అబ్బా, నువ్వు అలా ఏమేం అంటుంటే అలాగే హత్తుకుపోవాలనిపిస్తుంది.
అనిపిస్తుందా? తాకి చూడు ఏం చేస్తాను.
ఏం చేస్తావు?
ఒంటి మీద చెయ్యేసి చూడు ఏం చేస్తాను.
ఏసేదా?
ఎయ్.